ప్రభుత్వ అడ్మినిస్ట్రేషన్లో ప్రక్షాళన చేపట్టింది తెలంగాణ సర్కార్. ఆరు నెలల పాలన తర్వాత భారీగా ఐఏఎస్లను బదిలీ చేసింది. మొత్తం నలభై నాలుగు మంది సీనియర్ ఐఏఎస్లను బదిలీ చేయగా మరికొంతమందికి పోస్టింగ్స్ ఇచ్చింది. ఇక స్వల్ప కాలంలోనే మరికొద్ది మంది ప్రిన్సిపల్ సెక్రటరీలను బదిలీ చేయనుంది. అటు జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ను ఇంధన శాఖకు పంపింది ప్రభుత్వం. ఇక పశుసంవర్ధక మత్స్యశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా సవ్యసాచి ఘోష్ను నియమించింది. అటు కార్మిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా Sanjay Kumar, commercial tax excise principal శాఖ సెక్రటరీగా రిజ్వీ, దేవాదాయ ప్రిన్సిపల్ సెక్రటరీగా శైలజ రామయ్యర్ను నియమించింది. అటు జీఏడీ సెక్రటరీగా సుదర్శన్ రెడ్డి, జలమండలి ఎండీగా అశోక్ రెడ్డి, జీహెచ్ఎంసీ కమిషనర్గా అమ్రపాలిని నియమించింది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ లైవ్లో అందిస్తారు. సుధీర్,
రాష్ట్రంలో పాలనను ప్రక్షాళన చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఐఏఎస్ అధికారులను పూర్తి స్థాయిలో నియామకాలు చేసిందని కూడా చెప్పవచ్చు. గత కొద్ది రోజులుగా, కొన్ని నెలలుగా కూడా పో పోస్టింగ్ల కోసం ఎదురు చూస్తున్న ఐఏఎస్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పోస్టింగ్లు ఇస్తూ ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అయితే కొంతమంది ప్రిన్సిపల్ సెక్రటరీలను కూడా వారి శాఖలను కూడా మార్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా కొంతమంది ప్రిన్సిపల్ సెక్రటరీలను వారి శాఖలను కూడా మారుస్తున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. అది కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తామని చెప్పేసి అయితే ప్రభుత్వం చెప్తుంది. గడిచిన ఆరు నెలలుగా కూడా రాష్ట్రంలో ఎన్నికల కూడా అమల్లో ఉండడం, ఏదో ఒక ఎలక్షన్ జరుగుతూ ఉండడం, వివిధ జిల్లాల్లో ఎన్నికల కూడా అమల్లో ఉండడంతో పాలన మీద పెద్దగా దృష్టి సారించలేదు. ఇక మీద పాలన మీద పూర్తి స్థాయిలో దృష్టి సారించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే సుదీర్ఘ కసరత్తు చేశారు. దాదాపు నలభై నాలుగు మంది ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులను వారికి బదిలీలు చేస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇటు రాష్ట్రంలో ఇంపార్టెంట్గా ఉన్న కొన్ని శాఖలు ఏవైతే ఉన్నాయో ఆ శాఖలకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీలను కూడా మార్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ పశుసంవర్ధక శాఖకు చూసుకున్నట్లయితే మొన్నటి వరకు కూడా అదర్ సిన్హా కొనసాగుతూ వచ్చారు. గత ప్రభుత్వంలో ఆయనకు ఎక్స్టెన్షన్ అంటే పదవీ విరమణ అయిపోయిన తర్వాత కూడా దాదాపు రెండు సంవత్సరాల పాటు కూడా ఆయనకు ఎక్స్టెన్షన్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అదర్ సిన్హా ప్లేస్లో ఇప్పుడు సబ్యసాచి ఘోష్ను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అదేవిధంగా జిఏడి పాలనాపరమైన నిర్ణయాలు తీసుకోవడం కావచ్చు, రాష్ట్రంలోని జనరల్ సాధారణ పరిపాలనకు సంబంధించిన అన్ని అంశాలు కూడా జిఏడి కిందకి వస్తుంది. దీనికి రఘునందన్ రావు ఇన్ని రోజులు ప్రిన్సిపల్ సెక్రటరీగా వివరించారు. ఆయన ప్లేస్లో ఇప్పుడు సుదర్శన్ రెడ్డి ఇన్ని రోజులు జలమండలి శాఖ ఎండీగా పనిచేసిన సుదర్శన్ రెడ్డిని అదేవిధంగా పట్టణాభివృద్ధి శాఖకు కూడా పనిచేశారు. ఆయనని తీసుకొచ్చి ప్రస్తుతం జేడీ సెక్రటరీగా నియమించడం జరిగింది. కార్మిక శాఖకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రిన్సిపల్ సెక్రటరీగా సంజయ్ కుమార్ను నియమించడం జరిగింది. సంజయ్ కుమార్ గత కొద్ది రోజులుగా కేంద్ర సర్వీస్లో నుంచి రిలీవ్ అయ్యి వచ్చి రాష్ట్రంలో రిపోర్ట్ చేశారు. రాష్ట్రంలో రిపోర్ట్ చేసినప్పటి నుంచి కూడా ఆయనకు ఎలాంటి పోస్టింగ్ అయితే ఇవ్వలేదు. కొద్ది రోజుల నుంచి పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఆయనను ఇప్పుడు నియమించడం జరిగింది. ఆయన కార్మిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మరొక వైపు ప్రిన్సిపల్ సెక్రటరీ రొనాల్డ్ రోస్ జిహెచ్ఎంసీ కమిషనర్గా పనిచేస్తూ వచ్చిన రొనాల్డ్ రోస్ను ప్రస్తుతం ట్రాన్స్కో జెన్కో సీఎండీగా నియమిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇటీవల కాలంలో గడిచిన ఆరు నెలల కాలంలో విద్యుత్ శాఖ మీద పదే పదే ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో కరెంటు కోతలకు సంబంధించి కావచ్చు, కరెంటు ఇంటరప్షన్స్కి సంబంధించి కావచ్చు, పెద్ద ఎత్తున ప్రతిపక్ష పార్టీల నుంచి కూడా విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే రిజ్వీని మారుస్తూ రొనాల్డ్ రోస్కు బాధ్యతలు అప్పగించిన పరిస్థితి కనిపిస్తుంది. మరొకవైపు జిహెచ్ఎంసీ ఈ కమిషనర్గా అమరాపాల్ని నియమించడం జరిగింది. హెచ్ఎండిఏ అడిషనల్ కమిషనర్గా పనిచేశారు. అదేవిధంగా మెట్రోపాలిటన్కి సంబంధించి ఈ Musi river Musi river front డెవలప్మెంట్కి సంబంధించి కూడా ఆమె ఎండీగా పనిచేస్తూ వచ్చారు. ఆమెతో పాటు ఆమెకు దాదాపు మూడు నుంచి నాలుగు శాఖలకు ఆమె ఇన్ఛార్జిగా పనిచేస్తూ వచ్చారు. ప్రస్తుతం జిహెచ్ఎంసీ కమిషనర్గా కూడా అమరాపాల్ని నియమించారు. గతంలో జిహెచ్ఎంసీ అడిషనల్ కమిషనర్గా కూడా అమరాపాలి పనిచేస్తూ వచ్చారు. వీరే కాకుండా మరికొంతమంది సీనియర్ ఐఏఎస్ అధికారులను కూడా మారుస్తూ వచ్చారు. కొంతమంది పోస్టింగ్ల కోసం ఉన్న ఐఏఎస్లందరికీ కూడా పోస్టింగ్లు ఇచ్చారు. వీరితో పాటుగా మరికొంతమంది ప్రిన్సిపల్ సెక్రటరీలకు కూడా త్వరలోనే స్థానచలనం ఉంటుందని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. సంతోష్.
Right, thank you Sudheer.